మన దేశ వ్యవస్థలు ఎంత కుళ్ళిపోయాయో అనడానికి ఓఆర్ఎస్ మీద డాక్టర్ శివరంజని చేసిన ఎనిమిదేళ్ల పోరాటమే ఓ ఉదాహరణ.
We have won it. The newspaper reported the fourteen ten order. That wasn't clear. And it said O R S can be used, but they have given a clarification today and we have won it. They can not only not use O R S, they cannot sell it from today, right, right now from today. No misleading label with O R S can be sold. We have won the battle.
ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రమాణాలకు అనుగుణంగా లేని ఎనర్జీ డ్రింక్స్, ఇతర పానీయాలపై ఓఆర్ఎస్ అనే పదాన్ని ఉపయోగించొద్దని భారత ఆహార భద్రతా ప్రమాణాల ప్రాధికార సంస్థ ఆదేశాలు జారీ చేసింది. మనం రోజు వాడే పదార్థాలపై ఎఫ్ఎస్ఎస్ఏఐ అని మనం చూస్తూ ఉంటాం. ఈ సంస్థే మన దేశంలో సగం దరిద్రాలకు కారణమనే విమర్శలు కూడా ఉన్నాయి. ఎంత దరిద్రం అనేది డాక్టర్ శివరంజని చేసిన ఎనిమిదేళ్ల పోరాటంతో మరోసారి బయటపడింది. మామూలుగా ఏ మెడికల్ షాప్ లో చూసినా ఓఆర్ఎస్ఎల్, ఓఆర్ఎస్టీ అనే చండాల బ్రాండ్లతో వందల రకాల టెట్రా ప్యాకెట్లు అమ్ముతారు. అవన్నీ కూడా నకిలీవి, ఆరోగ్యాన్ని పాడు చేసావని చాలా మంది తెలియక వాటిని తాగుతూ ఉంటారు, అనారోగ్యం పాలవుతుంటారు. మరీ ముఖ్యంగా వాంతులు, విరేచనాలైన వారు వీటిని తాగితే ప్రాణాలే పోతాయి. ఎందుకంటే ఇవి నిజమైన ఓరల్ రీహైడ్రేషన్ సాల్ట్స్ కావు. ఇవన్నీ డబ్బుల కోసం మనుషుల ప్రాణాలు తీసేందుకు కూడా వెనుకాడని నీచమైన కంపెనీలు తయారు చేసే పదార్థాలు. వీటికి అనుమతులు ఇచ్చింది కూడా ఎఫ్ఎస్ఎస్ఏఐ. దేశంలో సగం దరిద్రాలకు కారణం ఓఆర్ఎస్ఎల్ ను తయారు చేసే J N T L consumer health private limited. ఇదే నిజమైన ఓఆర్ఎస్ అనుకొని చాలా మంది డయేరియా ఉన్నవారు కూడా తాగి ప్రాణాలు కోల్పోయారు. ఇది మాత్రమే కాదు, దీని వెనకాల వందలాది నకిలీ ఓఆర్ఎస్ కంపెనీలు ఈ పాపం వెనుకున్నాయి. మరీ ముఖ్యంగా చిన్నపిల్లలకు గ్రామాల్లో, పట్టణాల్లో కూడా దేశవ్యాప్తంగా దీన్నే తెలియక ఇస్తున్నారు. ఇలాంటి వాటిపై సీనియర్ పిడియాట్రిషియన్ డాక్టర్ శివరంజని మొదట తెలంగాణ హైకోర్టులో పిల్ వేశారు. తెలంగాణలోనే కాదు, దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ డబ్బుల మోసపు దందాపై మొదట వెలుగెత్తి చాటారు. వాస్తవానికి ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రమాణాల ప్రకారం వాడే ఓఆర్ఎస్ ఓ దివ్య ఔషధం, ప్రాణాలు కాపాడే గొప్ప మందు. చిన్నపిల్లలకే కాదు, పెద్దవాళ్లకు కూడా వాంతులు, విరేచనాలు అయిన టైంలో ఇది ఇస్తారు. ఎండాకాలంలో కూడా ఇది గొప్ప ఎనర్జీ ఇచ్చే ఔషధం. Sodium chloride, potassium chloride, sodium citrate తదితర ఎలక్ట్రోలైట్లు తగిన మోతాదులో ఉంటే ఇది వెంటనే శక్తినిచ్చే ద్రావణం. శరీరం కోల్పోయిన శక్తిని వెంటనే అందిస్తాయి. కానీ ఎక్కువ చక్కెరతో డబ్బు కోసం ప్రాణాలు తీసేలా ఇలా నకిలీవి తయారు చేసి అమ్ముతున్నారని పోరాటం మొదలుపెట్టారు డాక్టర్ శివరంజని. కానీ కేంద్రం పట్టించుకోలేదు. ప్రాణాలు కాపాడాల్సిన ఫుడ్ సేఫ్టీ సంస్థ కూడా లంచాలు తిన్నారో మరోటా కానీ డాక్టర్ హెచ్చరికలను లెక్క చేయలేదు. పసిపిల్లల ప్రాణాలు కాపాడండి ప్లీజ్ అంటూ వేడుకున్నారామె. అయినా కూడా నకిలీ ఓఆర్ఎస్లకు అనుమతులిస్తూనే వచ్చింది. కానీ పైన ఓఆర్ఎస్ అనే అక్షరాలుంటాయి, వెనుకాల ఇది నిజమైన ఓఆర్ఎస్ కాదు, డయేరియా ఉన్నప్పుడు వాడకూడదని హెచ్చరికలుంటాయి. మరి ఎందుకు అసలు తయారు చేయాలి? కేంద్రం ఎందుకు అనుమతించాలి? ఎందుకంటే కంపెనీల నుంచి వచ్చే విరాళాలు, లంచాల కోసం జనం, పిల్లలు చచ్చినా రాలేదన్నమాట. అయితే ఈ విషయంపై శివరంజని పోరాటం ఆపలేదు. శివరంజని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డాతో పాటు Central Drug Standards Control Organisation, Union Ministry of Health Family Welfare, ఎఫ్ఎస్ఎస్ఏఐలకు ఫిర్యాదు చేశారు. కంపెనీలు చేస్తున్న తప్పులనే కాదు, ఆయా సంస్థలను కూడా ప్రశ్నించారు. డ్రగ్ కంట్రోల్ సంస్థ వెంటనే స్పందించింది. మేం వాటికి అనుమతి ఇవ్వలేదు, ఫుడ్ సేఫ్టీ సంస్థ ఇచ్చింది, ఆ కంపెనీని సంప్రదించాలని కోరారు. ఆ సంస్థ ఎప్పటి మాదిరిగానే లైట్ తీసుకుంది. అయినా సరే ఏళ్లుగా కంపెనీలు కోట్లు సంపాదిస్తున్నాయి. మరోపక్క పిల్లలు చనిపోతున్నారు. డాక్టర్ మాటలను పట్టించుకోవడం లేదు. చివరకు కేంద్రం కూడా పట్టించుకోలేదు. కేంద్రంలోని సంస్థలు అన్యాయంగా ప్రవర్తిస్తున్నాయని సొంతంగా వీడియోలు చేసి తప్పుడు కంపెనీల ప్రొడక్ట్స్ పై అవగాహన కల్పించారు. లక్షల మంది చూసి కోట్ల మందిని జాగ్రత్త చేశారు. ఆ తర్వాత కూడా మరోసారి ఎఫ్ఎస్ఎస్ఏఐని కడిగి పారేస్తూ మరో లేఖ రాశారు. మీరు పిల్లల ప్రాణాలు కాపాడే సింపుల్ డ్రగ్ ని ప్రాణాలు తీసేవాటితో రీప్లేస్ చేస్తున్నారు. బేవరేజెస్ కంపెనీలు ఎలా హెల్త్ ప్రొడక్ట్స్ బ్రాండ్ వేసుకుంటాయని నిలదీస్తూ ప్రశ్నలు సంధించారు. చివరికి కొన్నేళ్ల క్రితం కంపెనీలు ఓఆర్ఎస్ ట్యాగ్ ని వేసుకోవచ్చు, కానీ డిస్క్లైమర్ యాడ్ చేయమని చర్చ సలహా ఇచ్చింది. దీనిపై డాక్టర్ మళ్లీ ఫైర్ అయ్యారు. ముందు ప్రాణాలు కాపాడే దివ్య ఔషధంలో మోసం చేస్తున్నారు, వెనుకాల కనిపించకుండా ప్రాణాలు తీస్తుందని రాస్తే సరిపోతుందా? ప్యాకెట్ల వెనక చదివి కొంటారా ముందు చదివి కొంటారా అంటూ ఫైర్ అయ్యారు. ఆమె తన పోరాటాన్ని ఆపలేదు. దీంతో శివరంజని పోరాటానికి మీడియా సంస్థలు మద్దతు పలికాయి. దినపత్రికలు, సోషల్ మీడియా నకిలీ ఓఆర్ఎస్ సంస్థలపై యుద్ధం చేశాయి. కానీ జనం ఇంకా మోసపోతూనే ఉన్నారు. అయితే చివరి అస్త్రంగా ఈ ఏడాది జూన్లో ఆరోగ్య మంత్రికి, ప్రధాని నరేంద్ర మోడీకి ఫిర్యాదు కాపీని పంపారు. ఆధారాలను కూడా జత చేసి పంపించారు. అయినా కూడా పెద్దగా స్పందనే రాలేదు. సరే, మరి ఇప్పుడు ఫుడ్ సేఫ్టీ సంస్థ ఎందుకు స్పందించిందంటే దానికి ఒక కారణం ఉంది. మొన్నటికి మొన్న తమిళనాడులోని ఓ కంపెనీ తయారు చేసిన కోల్డ్రిఫ్ అనే దగ్గుమందు కారణంగా పదుల కొద్దీ చిన్నపిల్లలు చనిపోయారు. దీంతో కేంద్రంపై దేశవ్యాప్తంగా తీవ్ర విమర్శలు వచ్చాయి. దేశవ్యాప్తంగా నకిలీ మందు తయారీ కంపెనీలపై దాడులు మొదలుపెట్టింది కేంద్రం. రాష్ట్రాలను కూడా అప్రమత్తం చేసింది. ఇదే సమయంలో ఎనిమిదేళ్లుగా పోరాటం చేస్తున్న డాక్టర్ శివరంజని నకిలీ ఓఆర్ఎస్ కంపెనీల ఆగడాలు కూడా మీడియాలో వార్తలు రావడం మొదలుపెట్టాయి. దీంతో కేంద్రం అప్రమత్తమైంది. దేశంలో అప్పటికే జనం ఆగ్రహంగా ఉన్నారు. తప్పుడు మందులు రాసే డాక్టర్లు, నకిలీ మందులు తయారు చేసే కంపెనీలకు అనుమతులు ఎందుకు ఇస్తున్నారంటూ నిలదీయడంతో ఎక్కడ మరో ప్రాణం పోతే పరువు పోతుందని భయపడి చివరకు ఆదేశాలు జారీ చేసింది ఎఫ్ఎస్ఎస్ఏఐ. ఓఆర్ఎస్ అనే పదాలే వాడొద్దని సూచించింది. కంపెనీలకు ఆదేశాలు జారీ చేసింది. అయితే తన సుదీర్ఘ పోరాటానికి విజయం దక్కడంతో కన్నీటి పర్యంతమయ్యారు డాక్టర్ శివరంజని. పిల్లల ప్రాణాలు కాపాడేందుకు ఎప్పటికైనా కేంద్రం దిగివచ్చింది. మీడియా, యువత, కొంతమంది వైద్యుల సహకారంతో విజయం సాధించామన్నారు డాక్టర్. ఇంత చిన్న నిర్ణయానికి ఇన్నేళ్లు ఎందుకు తీసుకున్నారంటే లంచం, లంచం, అవినీతి కారణంగానే ఇంకా మన దేశంలో ఇలాంటి చెత్త మందులు తయారవుతున్నాయి. ఇంత జరిగినా సదరు ఓఆర్ఎస్ఎల్ కంపెనీ కోర్టుకెళ్లింది. తమకు నోటీసులు ఇవ్వకుండా ఏకపక్షంగా రద్దు చేశారని వెళ్ళింది. ప్రాణాల కంటే కూడా తమ స్టాక్ మార్కెట్లో నూట ఎనభై కోట్ల డబ్బు గురించి ఆలోచించిందా నీచపు కంపెనీ. అందుకే మొదటనే ఇలాంటి వాటిని మొగ్గలోనే తుంచేయాలి. మార్కెట్లో ఏ వస్తువు ఉన్నా అనుమతించిన అధికారిని జైల్లో వెయ్యాలి.
తనిఖీలు చేయని వారికి శిక్షలు వేయాలి. ఎందుకంటే ఎన్నో ఇలాంటి ఆరోగ్య సంబంధమైన విటమిన్స్ నుంచి డ్రింక్స్ వరకు అన్ని ఎఫ్ఎస్ఎస్ఐ పేరు మీదనే ఉంటున్నాయి. డాక్టర్లు వాటినే రాస్తున్నారు. కాబట్టి కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు కఠినంగా ఉండాలి. డాక్టర్లు, మెడికల్ షాప్ యజమానులు నైతికంగా ప్రవర్తించాలి. అప్పుడే ప్రజల ప్రాణాలు భద్రంగా ఉంటాయి. మరి శివరంజని గారికి తప్పకుండా సెల్యూట్ చేయాల్సిందే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆమె గురించి తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
We have won it. The newspaper reported the fourteen ten order. That wasn't clear. And it said O R S can be used, but they have given a clarification today and we have won it. They can not only not use O R S, they cannot sell it from today, right, right now from today. No misleading label with O R S can be sold. We have won the battle. <laughs> We have won it. They cannot sell them anymore. I'm so sorry I misled you because of that newspaper thing. No, we have won it. Thank you, everyone. Thank you so much. Thank you so much. It's been eight years I persisted and we have won it. No high sugar drink can have O R S on its label anymore. And, and they cannot sell any single drink right from now. I'll share you fourteenth October order and the newspaper clipping which by which I got dejected. But I saw the fifteenth October order. We have actually, it's in our favor. It's in our favor.